ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వెంటనే దశమి ఘడియల్లో అరుణాచల శివుణ్ణి తాకు, 5 రోజుల్లో ఊహించకుండా 53 లక్షలు నీకు అందుతాయి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం వినే ముందు బాబాగారి మాటల్లో ముందుగా ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి, వారి కోసం మరొక్కసారి చెప్తున్నాను. మానవ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు చిన్నవైనా పెద్దవైనా కానీ తట్టుకోవాలి అని అంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది. అవి వెళ్ళిపోతే ఆనందంగా ఉండవచ్చు అని చెప్పి మనకి అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బందులు మీకు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం కలుగకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు మీకున్నా కానీ గురూజీ శివరామరాజు గారిని సంప్రదించండి. Phone number 9959422552. మీరు ఎక్కడెక్కడో ఇప్పటి వరకు జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, కానీ అవన్నీ కూడా మీకు వృధా ప్రయత్నం అయి ఉండవచ్చు. కానీ ఈ గురువుగారి దగ్గర అలా కాదండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% జరుగుతుంది. ఈ గురువుగారి ద్వారా లబ్ధి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. వారిలో మేము కూడా ఒకరిమి. అయితే ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాము. తల్లి, ఎప్పటి నుంచో కూడా నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను సాక్షాత్తు అరుణాచల శివుడే తీర్చడానికి నీ ముందుకు వచ్చారు. తల్లి, నువ్వు చేయాల్సిందల్లా కూడా ఒకటి నమ్మకాన్ని కలిగి ఉండడం, రెండవది దానికోసం నువ్వు పూర్తి వంతు ప్రయత్నం చేయడం. అది ఎలాగో నేనిప్పుడు నీకు ఈ చిన్న కథ ద్వారా నేను తెలియపరుస్తాను. బిడ్డా, ఈ కథ నువ్వు పూర్తిగా విన్నావు అంటే కనుక నీవు ఈ దశమి రోజు సాక్షాత్తు అరుణాచల శివుణ్ణే నువ్వు తాకావు కనుక ఆ పరమేశ్వరుడే నీ యొక్క కోరికను తీర్చి నీకు ధనం అందేలా చేయడానికి తప్పకుండా సహాయపడతారు. ఆ కథ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఒక కథని వినిపించాలి అనుకుంటున్నారండి. అయితే ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉన్నారు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. అతను ఏ వ్యాపారం చేసినా కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. అంటూ ఉంటారు కదా, 3 పువ్వులు 6 కాయలుగా కలిసి వస్తుంది, ఈ అబ్బాయి చాలా అదృష్టవంతుడు అని చెప్పి.
అలా అన్నమాట. ఆ వ్యాపారికి పెళ్ళి కూడా అవుతుంది. పెళ్ళయి దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. కానీ అతనికి మాత్రం సంతానం కలగడం లేదు. ఎక్కడ అంటే ఏ చుట్టుపక్కలకి వెళ్ళినా కూడా వాళ్ళ భార్య అయ్యో నీకింకా పిల్లలు కలగలేదా అమ్మా అని చెప్పి అవమానిస్తూ ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఈ ఒక్కటే దిగులు, మనకి ఆస్తి ఉంది, మనకి అందం ఉంది, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకంటూ ఒక గుర్తింపు ఉంది. కానీ మన తరువాత మనల్ని మన యొక్క ఆస్తి పాస్తులను చూసుకోవడానికి మనకి సంతానమే లేకుండా పోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. అంత ఆస్తి ఉన్నా కూడా వారు ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఆ తప్పు ఏంటి అంటే పిల్లికి కూడా భిక్షం పెట్టరు. ఎవరైనా కానీ వారి ఇంటి ముందుకు వచ్చి అమ్మా ధర్మం చేయండి, అమ్మా ఒక ముద్ద అన్నం పెట్టండి అని చెప్పి ఎవరు అడిగినా కూడా వెనక్కి తిరిగి పంపించేవారు. వాళ్ళ భార్య చాలా మంచిది, కానీ ఆ వ్యాపారి మాత్రం మెతుకుపోతే బ్రతుకుపోతుంది అనుకునే రకం. భార్య ముందుకు వెళ్ళి దానం చేద్దాము అనుకున్నా కానీ వెంటనే ఆవిడ్ని తిట్టి లోపలికి పంపించేవాడు. అంత పిసినారి అన్నమాట తన భర్త. అయితే ఆ యొక్క వ్యాపారి ఇంటి ముందల ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు మీద ఒక చిన్న పిచ్చుక తన ఇద్దరు పిల్లలతోటి గూడు కట్టుకొని ఆనందంగా ఆ గూటిలో జీవిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ పక్షి యొక్క జీవనాధారం ఏంటి అంటే రోజు కూడా ఆ యొక్క చెట్టు మీద నుంచి ఊర్లోకి వెళ్ళి కాస్త ఆహారం తాను తిని కొంచెం ఆహారం తన ఇద్దరి బిడ్డలకు తీసుకొని రావడం. ప్రతిరోజు కూడా మొదటిగా ఆ వ్యాపారి ఇల్లు దగ్గరగా ఉండడం వల్ల చెట్టుకి ఆ వ్యాపారి దగ్గరికే వెళ్తుంది. కానీ అక్కడ ఒక్క గింజ కూడా దొరకదు. అయితే ఆ పిచ్చుక మనసులో అనుకుంటుంది, ఈ ఊర్లో అందరికంటే కూడా ఈ వ్యాపారి కుటుంబమే చాలా ధనమైన కుటుంబము, చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఆస్తులు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా ఒక చిన్న గింజ కూడా వీరి ఇంటి ముందు నాకు దొరకదు అని చెప్పి బాధపడుతూ ఆ ఇంటిని వదిలి ఊర్లోకి వెళ్ళి ఆహారం సంపాదించుకుంటూ వస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు ఎప్పటిలాగానే కూడా వ్యాపారి వాళ్ళ భార్య ఇద్దరూ కూడా కూర్చొని, ఏమండి మనకి తరతరాలు తిన్నా కూడా తరగనంత ఆస్తి ఉంది, కానీ మనకి సంతానమే లేకుండా పోతుంది, ఏం చేద్దామండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వ్యాపారి ఏమంటాడు అంటే, నీవు మాత్రం ఏం చేస్తావు, నేను మాత్రం ఏం చేస్తాను? మన వంతు ప్రయత్నాలు మనమన్నీ కూడా చేశాము. కానీ ఆ భగవంతుడు మన నుదిటి రాతలో సంతాన భాగ్యం రాయలేదేమో, కనుకనే మనకి సంతానం కలగడం లేదు. ఇప్పుడు మాత్రం పోయేదేముంది, ఈ ఉన్నంత ఆస్తిని ఉన్నన్నాళ్ళు బ్రతికున్నంతకాలం సంతోషంగా ఎంజాయ్ చేస్తూ నచ్చినవి కొనుక్కొని తింటూ ఆనందంగా గడుపుదాము. ఇక మన తరువాత వీటిని అనుభవించడానికి ఆ భగవంతుడు ఎవరిని నిర్ణయించి పెట్టారో అని చెప్పి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే వారిద్దరి మాటలను ఆ రోజు ఇంటి పైకప్పు వెక్కి పిచ్చుక మొత్తం వింటుంది కూడా. అయితే పిచ్చుక ప్రతిరోజు కూడా వారి ఇంటి ముందుకు వచ్చి ఆహారం కోసం తన చిన్న గొంతుతో కీచ్ కీచ్ అని చెప్పి అరుస్తూ ఉంటే, వారి భార్య వ్యాపారి ఇంట్లో లేనప్పుడు ఆ పక్షికి కొన్ని గింజల్ని తీసుకొచ్చి వేస్తూ ఉండేది. ఆ పిచ్చుక చూడడానికి చాలా అందంగా చాలా ముద్దుగా ఉండేది. ఇక రోజు గింజలు వేయడంతో ఆ యొక్క పిచ్చుకకు ఆ వ్యాపారి భార్యకు ఇద్దరికీ మధ్య మంచి స్నేహభావం అనేది ఏర్పడింది. ఒకరోజు పిచ్చుక ఆలోచించుకుంటుంది, నాకు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా రోజు ఈ అమ్మే ఆహారాన్ని పెడుతుంది, కానీ ఈ అమ్మ కన్నతల్లిని కాలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంది. ఎలాగైనా కానీ ఈవిడ నాకు అన్నం పెట్టిన రుణాన్ని తీర్చుకోవాలి అని చెప్పి అనుకొని ఒకరోజు మర్రి చెట్టు మీద ఉన్న తన గూటిలో పిల్లల దగ్గరికి వెళ్ళి తన యొక్క భర్తతోటి చెప్తుంది, ఏమండి, నేను కొన్ని రోజులు ఒక పెద్ద పని మీద బయటికి వెళ్తున్నాను. నేను రావడానికి దాదాపుగా ఒక 10 రోజుల సమయమైనా పడుతుంది. కనుక అప్పటి వరకు మన బిడ్డల్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మగ పిచ్చుకకు తన బిడ్డల్ని అప్పచెప్పి ఈ పిచ్చుక ఎగిరిపోతుంది. ఇక ఎగురుకుంటూ తను ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటుంది అంటే కైలాసంలో ఉన్న ఆ యొక్క మహాశివుణ్ణి కలవడానికి వెళ్ళాలి అనుకుంటుంది. సాక్షాత్తు ఈ యొక్క కథ శివపురాణంలో కూడా ఉంది, ఎవరన్నా కావాలి అంటే చూసుకోండి. అయితే ఇక తన చిన్న చిన్న రెక్కలతోటి అలసిపోయి దారిలో ఎక్కడన్నా నీరు కనపడితే ఆ నీరుని మాత్రమే తను తీసుకొని ఇక ఎటువంటి ఆహారాన్ని భుజించకుండా తను ఎగురుకుంటూ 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 కైలాస పర్వతానికి కష్టపడి 2 రోజులకి చేరుకుంటుంది. అక్కడ ఆ పరమేశ్వరుడు ధ్యానంలో కూర్చుని ఉంటాడు. పరమేశ్వరుని భార్య అయిన సతీదేవి ఆ పక్కనే కూర్చుని ఉంటుంది. అప్పటికే 2 రోజులు ఆహారం లేకుండా తన యొక్క చిన్న రెక్కలతోటి కైలాసానికి వచ్చిన ఆ పిచ్చుక వెంటనే స్పృహ తప్పిపోయి ఆ పార్వతీదేవి యొక్క పాదాల మీద పడిపోతుందన్నమాట. ఇక కొంచెం నీటిని చల్లి ఆ సతీదేవి అంటే ఆ పరమేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి ఆ పిచ్చుకని తన చేతులతోటి తీసుకొని కొంచెం నీటిని చల్లి తనకి మంచిగా ఓపికని తెప్పించి తరువాత అడుగుతుంది, ఓ చిన్న పిచ్చుక, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? ఇంత కష్టపడి ఈ కైలాస పర్వతానికి ఎందుకు వచ్చావు? నీకు ఏం కావాలి? ఏ కోరిక తీర్చుకోవడానికి ఆ పరమేశ్వరుని దగ్గరికి వచ్చావు అని చెప్పి ఆ సీతమ్మ అంటే ఆ పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు ఆ పిచ్చుక చెప్తుంది, నాకు ఒక అమ్మ ప్రతిరోజు కడుపు నిండా నా బిడ్డలకి, నాకు, మా కుటుంబానికి గింజల్ని పెడుతుంది. కానీ తను మాత్రం తల్లి కావడం లేదు అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా కానీ మీ దంపతులిద్దరూ కలిసి ఆ తల్లి కడుపు పండేలా చూడండమ్మా అని చెప్పి ఆ పార్వతీదేవికి తన యొక్క బాధని మొత్తం కూడా మొరపెట్టుకుంటుంది. అయితే ఆ పార్వతీదేవి చాలా సంతోషపడుతుంది. ఇంత దూరం వచ్చి నీ కోసం కాకుండా నీకు కృతజ్ఞతగా అంటే నీకు ఎవరైతే అన్నం పెట్టారో వారి మీద విశ్వాసంతో వారికి ఎలాగైనా కానీ సహాయం చేయాలి అనే తపనతోటి ఇక్కడి వరకు నువ్వు వచ్చావు. నీ యొక్క స్వార్థం లేని ఆలోచన నాకు చాలా బాగా నచ్చింది. నీ కోరికను తప్పకుండా నేను తీరుస్తాను అని చెప్పి పార్వతీదేవి ఆ పిచ్చుకకు మాట ఇస్తుంది. అయితే అప్పటికే ధ్యానంలో ఉన్న ఆ మహాశివుడు ధ్యానం నుంచి బయటికి వచ్చి తన యొక్క భార్య వైపు చూస్తాడు. అప్పుడు పిచ్చుక దగ్గర పెట్టుకొని ఉన్న పార్వతీదేవి, ఓ పరమేశ్వర, మన దర్శనం కోసం ఎక్కడో భూలోకం నుంచి కైలాసం దగ్గరికి వచ్చింది ఈ పిచ్చుక. ఈ పిచ్చుక చిన్న కోరిక ఏంటి అంటే ఆ వ్యాపారి యొక్క దంపతులిద్దరికీ ఒక మంచి సంతానం కలగాలి అనే కోరిక కోసం ఇక్కడికి వచ్చింది. ఎలాగైనా కానీ వారికి సంతాన భాగ్యాన్ని కలిగించండి స్వామి అని చెప్పి పార్వతీదేవి చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు వారి యొక్క జాతకాలు, వారి యొక్క తలరాతల్ని చదివి ఆ యొక్క వ్యాపారి తలరాతలో సంతాన భాగ్యం అనేది లేనే లేదు, ఇది అసాధ్యం అని చెప్పి చెప్తారు. అప్పుడు పార్వతీదేవి, అలా అంటారేంటి స్వామి, మీరు తలుచుకుంటే సాధ్యం కానిది అంటూ ఏమైనా ఉంటుందా? నేను ఈ పిచ్చుకకు మాటని కూడా ఇచ్చాను, ఖచ్చితంగా నా మాట నేను నిలబెట్టుకొని తీరాలి. మీరు ఆ యొక్క వ్యాపారి కుటుంబానికి సంతానాన్ని కలిగించి తీరాలి అని చెప్పి చెప్తుంది. అప్పుడు పరమేశ్వరుడు బాగా ఆలోచించి ఒక షరత్తు మేరకు మాత్రమే తనకి సంతానం కలిగే యోగాన్ని నేను ప్రసాదిస్తాను, అంటే ఆ షరత్తేంటో చెప్పండి అని చెప్పి పార్వతీదేవి అడుగగా ఆ పరమేశ్వరుడు, ఆ అరుణాచల శివుడు ఏమని వరమిస్తాడు అంటే, తనకి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. కాకపోతే ఆ బిడ్డ జన్మించిన తరువాత ఆ వ్యాపారి దంపతులిద్దరూ కూడా వారి యొక్క సంపద ఏదైతే ఉంటుందో ఆ సంపదను వారి యొక్క అవసరాలకి మాత్రమే ఉంచుకొని మిగిలినదంతా కూడా కష్టంలో ఉన్నవారికి దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎవరైతే ఇంటికి అమ్మ భిక్ష పెట్టు అని చెప్పి వస్తారో వారిని ఉట్టి చేతులతో వెనక్కి పంపించకుండా వారికి భిక్షను పెట్టి వారిని ఆనందింపచేసి పంపించాలి. అలా అయితేనే వారికి సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుడు సతీదేవికి చెప్తాడు. ఇదంతా విన్న పిచ్చుక ఖచ్చితంగా వారిలో నేను ఆ మార్పుని కలిగేలా చేస్తాను స్వామి, మీరు దయుంచి వరాన్ని మాత్రం ప్రసాదించండి అని చెప్పి అడుగుతుంది. అది అడుగగా వెంటనే పరమేశ్వరుడు సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి దీవిస్తాడు ఆ దంపతులిద్దరినీ కూడా. ఇక ఆ పిచ్చుక అక్కడి నుంచి చాలా సంతోషంగా వెనక్కి తిరిగి మళ్ళీ తన గుడారానికి అంటే తన గూటికి చేరుకుంటుంది. ఇక పరమేశ్వరుని వరం ప్రకారమే కొద్ది నెలలకే ఆ యొక్క దంపతులకు ఒక పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఇక ఆ బిడ్డ జన్మించిన తరువాత ఆ వ్యాపారి చాలా సంతోషిస్తాడు. ఆ బిడ్డకు నామకరణం చేసి బారసాలు చేసి ఉయ్యాలలో వేసి బిడ్డకు అన్నప్రసన చేసి ఎంతో ఆనందంగా ఉంటాడు. చూస్తూ చూస్తూ బిడ్డకు సంవత్సరం కూడా వస్తుంది. సంవత్సరం గడిచినా కూడా వారు ఎటువంటి దానాలు చెయ్యరు, ఎటువంటి ధర్మాలు చెయ్యరు. ఈ పిచ్చుక ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది. ఎలాగైనా కానీ వారికి అర్థమయ్యేలా చెప్దాము అని చెప్పి తన యొక్క చిన్న చిన్న ప్రయత్నాలను చేస్తూ ఉంటుంది. కానీ అది పక్షి కావడం చేత దాని యొక్క భాష ఆ దంపతులకు ఏమాత్రం కూడా అర్థమయ్యేదే కాదు. అయితే ఇలా గడుస్తూ ఉండగా బిడ్డకు 5 సంవత్సరాలు వస్తాయి. ఆ బిడ్డకు 5 సంవత్సరాలు వచ్చిన తరువాత ఆ పక్షికి పరమేశ్వరుడు చెప్పిన ఒక మాట గుర్తుకు వచ్చింది. ఆ దంపతులిద్దరూ కనుక బిడ్డ పుట్టిన తరువాత ఎటువంటి దానాలు ధర్మాలు చేయకపోతే అల్పాయుష్తోనే ఆ కుమారుడు చనిపోతాడు అనే యొక్క మాట గుర్తుకు వచ్చి ఆ పక్షికి గుండెల్లో భయం మొదలైంది. అయ్యో, ఈ చిన్న బిడ్డ అల్పాయుష్తో చనిపోతాడు, వీరి తల్లిదండ్రులకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. బిడ్డకి 5 సంవత్సరాలు వచ్చినా కూడా వీరు ఎటువంటి దానాలు ధర్మాలు చేయడం లేదు. ఇలాగే నేను కనుక చూస్తూ వదిలేస్తే నేను పడ్డ కష్టం శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది. దీనికి పర్యాయనంగా ఏదో ఒకటి ఆలోచించాలి అనుకొని వెంటనే తన యొక్క గూటికి వెళ్ళి తన బిడ్డలతో చెప్తుంది.
అమ్మా, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళయ్యారు, మీ యొక్క ఆహారాన్ని మీరే తెచ్చుకోండి. ఒక చిన్న పని మీద నేను బయటికి వెళ్తున్నాను, 10 రోజుల వరకు రాను అని చెప్పి మళ్ళీ తన యొక్క చిన్న రెక్కలతో ఎగురుకుంటూ కైలాసానికి వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరి దర్శనం చేసుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, ఏంటి మళ్ళీ వచ్చావు? ఆ పరమేశ్వరుడు కోరికను తీర్చాడు కదా, ఆ యొక్క వ్యాపారికు దంపతులకు మగబిడ్డ జన్మించాడు కదా అని చెప్పి అడుగుతుంది. అయితే అమ్మా, చెప్పింది నిజమే, కోరిక తీర్చిన మాట వాస్తవమే, కానీ ఆ యొక్క దంపతులు ఎటువంటి దానాలు ధర్మాలు చేయడం లేదమ్మా. ఎవరింటికి వచ్చి భిక్షాటన అడిగినా కూడా వారిని ఒట్టి చేతులతోనే వెనక్కి పంపిస్తున్నారమ్మా. కానీ ఆ రోజు పరమేశ్వరుడు ఏం చెప్పారు అంటే, వారు కనుక దానాలు ధర్మాలు చేయకపోతే బిడ్డ చనిపోతాడు అని చెప్పి చెప్పారమ్మా. కానీ ఆ యొక్క ముక్కు పచ్చలారని పసిబిడ్డ చనిపోతాడు అంటే నేను ఇక్కడి వరకు వచ్చి ఆ యొక్క అరుణాచల శివుణ్ణి ఏదైతే వరం అడిగానో ఆ వరం అంతా కూడా వృధా అయిపోతుంది కదా తల్లి. ఒక్కసారి ఆలోచించి మీరే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపండి. నాకైతే మాటలు రావు, ఆ యొక్క మానవులతో ఎలా వివరించి చెప్పాలో తెలియదు. కనుక మీరే ఆ యొక్క జంట దానాలు ధర్మాలు చేసేలాగా ఎలాగైనా కానీ సాయం చేయండమ్మా అని చెప్పి వేడుకుంటుంది. అయితే అప్పుడు ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు సతీదేవి ఇద్దరూ కూడా బిచ్చగాళ్ళలాగా వేషధారణ మార్చుకొని ఆ యొక్క కైలాసం నుంచి దిగి భూలోకానికి వచ్చి ఆ యొక్క దంపతుల కుటుంబానికి, అంటే వ్యాపారి యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి అమ్మ భిక్షం పెట్టండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ యొక్క దంపతులు ఇద్దరూ కూడా బయటకు వచ్చి తప్పకుండా మీకు భిక్షం పెడతాము అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆ యొక్క పరమేశ్వరుడు సతీదేవి ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళి భోజనానికి కూర్చుంటారు. అలా భోజనానికి కూర్చున్నప్పుడు మీరు తప్పు చేస్తున్నారు, మీరు కనుక ఈ తప్పుని సరిదిద్దుకోకపోతే కనుక మీ బిడ్డ అల్పాయుష్తో చనిపోతాడు అని చెప్పి చెప్తాడనమాట పరమేశ్వరుడు ఆ యొక్క వ్యాపారితో. అలా చెప్పంగానే వ్యాపారికి చాలా భయం వేస్తుంది. మేమేం తప్పు చేశాము స్వామి అని చెప్పి అడుగగా, మీరు ఇప్పటి వరకు ఎంతో మంది భిక్షాటకులు మీ ఇంటికి వచ్చి అడుగుతున్నా కానీ ఏ రోజు కూడా మీరు భిక్షాటన చేయడం లేదు, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం లేదు, మీ వంతు ప్రయత్నంగా ఎటువంటి దానాలు ధర్మాలు చేయడం లేదు. ఇలా కనుక చేస్తే మీ యొక్క అబ్బాయి అల్పాయుష్తో చనిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క దంపతులిద్దరికీ, అంటే పరమేశ్వరునికి పార్వతీదేవికి ఇద్దరికీ కూడా ఆ వ్యాపారి యొక్క దంపతులిద్దరూ భోజనాన్ని వడ్డించి ఇద్దరూ కూడా భోజనం ముగించుకున్న తరువాత ఆ యొక్క దంపతులిద్దరూ కూడా ఈ దంపతుల దగ్గర అంటే స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర ఆశీర్వచనాలు తీసుకుంటూ ఆ యొక్క జన్మకు కారణమైన ఆ పసిబిడ్డ కూడా ఆ స్వామి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటాడు. పార్వతీదేవి ఆ బిడ్డ యొక్క చిన్న చిన్న చేతులను, చిన్న చిన్న కాళ్ళను, తన యొక్క ముద్దైన మొహాన్ని చూసి నా యొక్క పరమేశ్వరుడు ఇచ్చిన వరంతో పుట్టిన బిడ్డ కాబట్టి ఇంత అందంగా ఉన్నాడు అని చెప్పి మురిసిపోతుంది. ఇక ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, నా బిడ్డ దీర్ఘాయుష్తో బ్రతకాలి అంటే ఏం చేయాలి స్వామి అని చెప్పి ఆ దంపతులిద్దరూ కూడా అడుగుతారు. వీలైనంత వరకు మీరు దానాలు ధర్మాలు చేయండి. ఇంటికి వచ్చిన ఏ భిక్షగాడిని ఒట్టి చేతులతో వెనక్కి పంపించకండి. మీకు చేతనైనంత ఒక ముద్ద అన్నం పెట్టి మాత్రమే పంపించండి. ఇలా కనుక మీరు చేస్తూ ఉంటే మీ బిడ్డ దీర్ఘాయుష్వంతుడవుతాడు అని చెప్పి ఆ అరుణాచల శివుడు చెప్పగా తప్పకుండా అలాగే చేస్తాము స్వామి అని చెప్పి అంటారు. అలా అనంగానే ఆ యొక్క అరుణాచల శివుడు పార్వతీదేవి యొక్క నిజ స్వరూపాలు ఆ దంపతులకు ప్రత్యక్షమవుతారు. అలా ప్రత్యక్షం అవ్వంగానే ఏ జన్మలో ఏ పుణ్యఫలం చేశామో ఈరోజు సాక్షాత్తు మీ దంపతుల దర్శనం మాకు అయింది స్వామి, మేము చాలా అదృష్టవంతులము అని చెప్పి ఆ వ్యాపారి ఇంకా తన భార్య ఆ స్వామివారి అమ్మవారి యొక్క పాదాల మీద పడగా, మేము ఇక్కడికి రావడానికి కానీ మీకు పండంటి మగబిడ్డ జన్మించడానికి కానీ కారణం మీ యొక్క ఇంటి ముందు ఉన్న రావి చెట్టు మీద ఉన్న పిచ్చుకే అని చెప్పి చెప్పగా, ఆ పిచ్చుక ఎక్కడుంది అని చెప్పి ఆ పిచ్చుక ఎక్కడుంది అని చెప్పి ఆ దంపతులు అడుగుతారు. అప్పుడు అదే సమయానికి ఆ పిచ్చుక కూడా అక్కడికే వస్తుంది. అప్పుడు ఆ పిచ్చుకకు కూడా కృతజ్ఞతలు చెప్పి ఆ పిచ్చుకను కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి మాట ఇస్తారు. ఇక ఇక్కడితో కథ అయితే ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఏదైతే నువ్వు కోరిక కోరుకుంటున్నావో ఈరోజు ఈ అరుణాచల శివుడే సాక్షాత్తు తన యొక్క బిడ్డ అంటే తన యొక్క ఆ వ్యాపారి యొక్క భార్యకు ఇచ్చిన వరం సంతాన వరం. నీవు ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నావు కదా తల్లి, నాకు సంతాన భాగ్యం కలిగితే చాలు స్వామి అని చెప్పి. అయితే ఈరోజు నా నోటి వెంట నీకు సంతాన ప్రాప్తిరస్తు అనే వరాన్ని ఇస్తున్నానమ్మా. కనుక ఈ దశమి రోజు నువ్వు అరుణాచల శివుణ్ణి తాకావు కాబట్టి నీకు ఖచ్చితంగా కడుపు పండుతుంది అని గుర్తుంచుకో. ఇక తరువాత నీవు ఏదైతే కోరిక కోరుకుంటున్నావో నీ యొక్క ఆస్తి నీకు దక్కాలి అని చెప్పి దానికోసం ఎన్నో ప్రయత్నాలు నీవు చేసి ఇప్పటికే అలసిపోయి విసిగిపోయి కూర్చున్నావు తల్లి. అయితే అప్పటి వరకు నీకు ఆ సమయం రాలేదు కాబట్టే నీకు ఆ ఆస్తి దక్కలేదు. కానీ ఇప్పుడు ఆ సమయం అనేది ఆసన్నమైందమ్మా. కనుక నీవు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే నీ యొక్క ఆస్తి అనేది నీకు తప్పకుండా దక్కి తీరుతుంది. ఇక నీవు ఏదైతే నీ యొక్క ప్రాపర్టీ అంటే స్థలాన్ని అమ్మదలుచుకున్నావో అది నీకు మంచి రేటుకు అమ్ముడు పోవడం లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా తల్లి. అయితే నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఈ దశమి రోజు నువ్వు అరుణాచల పరమేశ్వరుణ్ణి తాకావు కాబట్టి అరుణాచల శివుని యొక్క ఆశీర్వచనాలతో నీ యొక్క స్థలం మంచి రేటుతో నువ్వు అనుకున్న రేటుతో ఖచ్చితంగా అమ్ముడు పోతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక నువ్వు కొనాలి అనుకుంటున్న ఫ్లాటును కూడా నువ్వు ఖచ్చితంగా కొనగలుగుతావు. నీ సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. బిడ్డ, నువ్వు ఏదైతే ఉద్యోగంలో నీకు ఆదాయం పెరగాలి, వ్యాపారంలో ఆదాయం పెరగాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావో ఈరోజు అరుణాచల శివుని యొక్క ఆశీర్వచనాలతో నీకు ఖచ్చితంగా అనుకున్నవి అనుకున్నట్టు తప్పకుండా జరుగుతాయి. నీవు చేయవలసిందల్లా కూడా కేవలం అరుణాచల యొక్క పరమేశ్వరుని మీద నమ్మకాన్ని పెట్టుకోవడమే. అంతా కూడా భారాన్ని ఆయన మీద వదిలేసేయడమే. నువ్వు ఏదైతే అనుకున్న అమౌంట్ అనేది 5 రోజుల్లో అక్షరాల 53 లక్షలు నీకు దక్కి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.